మనకి ఇరవై ఒకటో తారీఖున అంతా కూడా ట్రాఫిక్ ఆంక్షల్లోకి అయితే వెళ్ళిపోతుందన్నమాట. మొత్తం ఎక్కడికక్కడ ట్రాఫిక్ అయితే జామ్ కాబోతుంది. విశాఖపట్నంలో ఉన్న మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ మెయిన్ ప్రధాన రహదారులన్నీ కూడా దిగ్బంధం అయితే చేస్తుంది ప్రభుత్వం. యోగా డే కార్యక్రమంగా విశాఖపట్నం అంతా కూడా మొత్తం అన్నీ కూడా దారులన్నీ కూడా దిగ్బంధం అయితే చేస్తూ ఉన్నారు. ట్రాఫిక్ అయితే చూస్తున్నారు కదా, ఇంత ఘోరంగా ట్రాఫిక్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖలో ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించనున్న యోగాంధ్ర కోసం మొత్తం బీచ్ రోడ్ని అయితే మొత్తం మూసేయడం అయితే జరిగింది. దానివల్ల ఇతర మార్గాల్లో వాహనాల రద్దీ అయితే పెరిగిపోయిందనమాట. మధురవాడ నుంచి నగరంలోకి వచ్చే జాతీయ రహదారి మార్గం రెండు వైపులా కూడా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడి వాహనాలు అయితే నెమ్మదిగా అయితే కదులుతూ ఉన్నాయి. ఇక దాంతోపాటు మద్దిలపాలెం, వెంకోజీపాలెం, హనుమంతవాక, విశాఖ వ్యాలీ జంక్షను, అదేవిధంగా జూ పార్కు, ఎండాడ, పిఎంపాలెం, మధురవాడ ప్రాంతాల్లో వాహనాల రద్దీ అయితే అధికంగా అయితే కొనసాగుతుంది. మరో మనకి మూడు రోజుల పాటు వాహనాలు మళ్లింపులు అయితే కొనసాగుతాయని చెప్పేసి ఫలితంగా ట్రాఫిక్ జాములతో నగరవాసుల ఇబ్బందులు అయితే తప్పవు అనమాట. సో మూడు రోజుల పాటు ఇదే పరిస్థితి అయితే ఉంటుందని చెప్తున్నారు. సో అందువల్ల ఖచ్చితంగా మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు ప్రయాణాలు అయితే ఆ లోకల్ వాళ్ళు అయితే వాయిదా వేసుకోవడం మంచిదని చెప్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.